గుజరాత్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన team India star cricketer Ravindra Jadeja సతీమణి రివాబా జడేజా గారి యొక్క రాజకీయ నేపథ్యం, బాల్యం, బయోగ్రఫీ, జీవిత చరిత్ర తెలుసుకుందాం. రివాబా జడేజా గారి యొక్క బయోగ్రఫీ, జీవిత చరిత్ర తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ సపోర్ట్ చేయగలరు. రివాబా జడేజా, ఆమె అసలు పేరు రివా సోలంకి. ఆమె భారతదేశానికి చెందిన అంతర్జాతీయ క్రికెటర్, క్రికెట్ క్రీడాకారుడు రవీంద్ర జడేజా గారి భార్య. రెండు వేల ఇరవై రెండు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో జామ్నగర్ నార్త్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ తరపు నుంచి గెలుపొందడం జరిగింది. రివాబా సింగ్ సోలంకి పంతొమ్మిది వందల తొంభై నవంబర్ రెండున జన్మించారు. తండ్రి హర్దీప్ సింగ్ సోలంకి బిజినెస్ మ్యాన్ కాగా తల్లి ప్రఫుల్లబా సోలంకి భారత్ రైల్వేస్లో ఉద్యోగిని. రాజ్కోట్లో ఉన్నత విద్యను అభ్యసించిన రివాబా మెకానికల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ చేశారు. రవీంద్ర జడేజా సోదరి నైవాబాకు రివాబా ఫ్రెండ్ జడేజాతో ప్రేమ పెళ్లి. ఓ పార్టీలో నైనా ఓ సో సోదరుడు రవీంద్ర జడేజాకు రివాబాను పరిచయం చేశారు. అల్లా జడ్డు రివాబుల మధ్య ఏర్పడిన స్నేహం ప్రేమగా మారింది. ఇరు కుటుంబాల సమ్మతితో రెండు వేల పదహారులో వీరు ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఆ మరుసటి ఏడాది అంటే రెండు వేల పదిహేడులో రివాబా సామాజిక సేవల్లో రివాబా. పెళ్లికి ముందు నుంచే రివాబా తన నాయకత్వ లక్షణాలు నిరూపించుకున్నారు. రాజపుతులకు చెందిన కర్ణిసేన మహిళా విభాగానికి ఆమె అధ్యక్షురాలిగా పనిచేశారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికలకు ముందు రివాబా బీజేపీలో చేరారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రివాబా ఎమ్మెల్యేగా, గుజరాత్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. మాతృశక్తి అనే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మహిళా సాధికారిత సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇలా జడేజా భార్యగానే కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్న రివాబా చిన్న వయసులోనే గుజరాత్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం విశేషం. చిన్న వయసులోనే గుజరాత్ మంత్రిగా ప్రమాణ స్వీక స్వీకారం చేసినటువంటి రివాబా జడేజా గారి యొక్క భర్త టీమిండియా అత్యుత్తమ allrounder, Saurashtra spin bowling allrounder Ravindra Jadeja రెండు వేల తొమ్మిదిలో టీమిండియా తరపున అరంగేట్రం చేశారు. ఇప్పటి వరకు ఎనభై ఏడు టెస్టులు, రెండు వందల నాలుగు వన్డేలు, డెబ్బై నాలుగు టీ ట్వంటీలు మ్యాచ్లు ఆడిన జడేజా ఆయా ఫార్మాట్లలో మూడు వేల తొమ్మిది వందల తొంభై, రెండు వేల ఎనిమిది వందల ఆరు, ఐదు వందల పదిహేను పరుగులు సాధించాడు. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఖాతాలో మూడు వందల ముప్పై ఎనిమిది టెస్టు వికెట్లు, రెండు వందల ముప్పై ఒకటి వన్డే వికెట్లు, యాభై నాలుగు టీ ట్వంటీ వికెట్లు ఉన్నాయి. ఇక భార్య రివాబాతో కలిసి జడేజా సైతం గతంలోనే బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. రివాబా జడేజా మేనమామ కాంగ్రెస్ పార్టీ గుజరాత్ సీనియర్ నాయకుడు హరిసింగ్ సోలంకి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైన రాజకీయాలు నిర్వహిస్తూ ఉన్నారు గుజరాత్ రాష్ట్రంలో. గుజరాత్ క్యాబినెట్ విస్తరణ సమయంలో బీజేపీ ఎమ్మెల్యే రివాబా జడేజా మంత్రిగా పదవి పొందారు. భారత క్రికెట్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా భార్య అయిన రివాబా ఇకపై బీజేపీ నుంచి గుజరాత్ మంత్రిగా మంత్రి పదవికి ఎదిగారు. ఈ ప్రత్యేక క్షణంలో జడేజా తమ కుమార్తె నిదానంతో కలిసి హాజరై భార్య సత్తాను మరింత పెంచారు. మైదానంలో మాత్రమే కాకుండా హృదయపూర్వకంగా కూడా రాజులా ఉంటారని జడేజా మరోసారి నిరూపించారు. ఆత్మవిశ్వాసంగా శపథం చేస్తున్న రివాబాను చూస్తూ కింది సీట్లో కుమార్తె తొడలో కూర్చొని ఉన్న జడేజా కళ్ళల్లో గర్వభావం స్పష్టంగా కనిపించింది. శపథం తీరిన కొన్ని నిమిషాల్లోనే రవీంద్ర జడేజా సోషల్ మీడియాలో భార్యకు హృదయ స్పర్శి సందేశం పోస్ట్ చేశారు. మీపై, మీ సాధనలపై చాలా గర్వంగా ఉంది. మీరు అద్భుతంగా పనిచేస్తూ అన్ని రంగాల వారిని ప్రేరేపిస్తూ ముందుకు సాగుతారని నమ్ముతున్నాను. గుజరాత్ ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రిగా మీకు అనేక విజయాలు కలగాలని కోరుకుంటున్నాను. జై హింద్ అంటూ రవీంద్ర జడేజా రాశారు. ఈ సందేశం జడేజా భార్యపై ఉన్న ప్రేమ, మద్దతును స్పష్టం చేస్తూ ఫ్యాన్స్లో ఆనందాన్ని మేల్కొల్పింది. చిన్న వయసులోనే గుజరాత్ రాష్ట్రానికి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి రివాబా జడేజా గారిని అందరు కూడా ఆశీర్వదించాలని, ఆమెకు శుభాకాంక్షలు తెలపాలని, మరిన్ని మంచి వీడియోల కోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone support.